మనం పొద్దున్నుంచి రాత్రి వరకు ప్రతిరోజు ప్లాస్టిక్ తో సహజీవనం చేస్తున్నాం. అలాంటి ప్లాస్టిక్ లో ఆరోగ్యానికి హాని కలిగించే కొన్ని డేంజరస్ ప్లాస్టిక్లు కూడా ఉన్నాయి. వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ప్లాస్టిక్ పై ఉండే ఈ 3 యారోస్ ట్రయాంగిల్ ని మొబీస్ లూప్ అంటారు. ఈ లూప్ లో ఉండే నెంబరే ఇక్కడ ఇంపార్టెంట్. 3, 6, 7 నెంబర్స్ ఉంటే ఆ ప్లాస్టిక్ ని పూర్తిగా అవాయిడ్ చేయాలి. మేజర్ గా ఈ ప్లాస్టిక్ లో ఫుడ్ ఉంచితే అందులో n number of micro plastics కలిసిపోతాయి and consumption of that food leads to various types of cancers. Number 2, number 4, number 5 వీటి వల్ల ప్రమాదం ఏమీ లేదు, సేఫ్ టు యూజ్ అని అర్థం. కానీ వీటిని హీట్ చేయడం కానీ మైక్రోవేవ్ లో పెట్టడం కానీ చేయకూడదు. నంబర్ 1 ఉంటే వాటిని యూజ్ చేయవచ్చు, కానీ డైరెక్ట్ సన్ లైట్ లో ఉంచకూడదు. అలా ఉంచితే ప్లాస్టిక్ మెల్ట్ అయ్యి ఫుడ్ అండ్ వాటర్ లో కలిసిపోతాయి. సో వీలైతే ప్లాస్టిక్ కి బదులుగా స్టెయిన్లెస్ స్టీల్ గ్లాస్ కంటైనర్ ను యూజ్ చేయండి. పోయేదేం లేదు, మహా అయితే మీ హెల్త్ బాగుంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ ని వెంటనే మీకు ఇష్టమైన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఖచ్చితంగా షేర్ చేయండి, because sharing is caring.